టెంపుల్ సిటీ Tirupati లో కత్తి కల్చర్ కొత్త పుంతలు తొక్కుతోంది. ఈసారి ఏకంగా Tirupati ఈస్ట్ పోలీస్ స్టేషన్ కు కూతవేటు దూరంలో నైఫ్ అటాక్ సంచలనం రేపింది. పీజీఆర్ థియేటర్లో సినీ ఫక్కీలో ఒక యువకుడిపై కత్తితో దాడి చేశాడు మరో యువకుడు. కారణం ప్రేమ వ్యవహారమా, కాలేజ్ బాట్లో వివాదమా?
Tirupati లో లోకేష్ అనే యువకుడు ఓ యువతితో కలిసి సినిమా చూడ్డానికి పీజీఆర్ థియేటర్కు వెళ్లాడు. షో రన్ అవుతోంది. సడన్ గా బ్యాక్ సీట్ లో కూర్చున్న ఓ వ్యక్తి లోకేష్ పై కత్తితో దాడి చేశాడు. షర్ట్ అంతా రక్తసిక్తమైంది. లోకేష్ అలానే బయటకు వెళ్లాడు. సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే స్పాట్ కు చేరుకుని లోకేష్ ను హుటాహుటిన హాస్పిటల్ కు తరలించారు. సకాలంలో వైద్యం అందడంతో లోకేష్ కు ప్రాణాపాయం తప్పింది. సీసీటీవీ తిరిగేస్తే ఇదిగో ఈ షాకింగ్ దృశ్యాలు తెరమీదకొచ్చాయి. ఈ వైట్ షర్ట్ వాళ్ళ పేరు కార్తీక్. ఇతనే లోకేష్ పై కత్తితో దాడి చేశాడు. జనం తేరుకునే లోపే ఇలా థియేటర్ నుండి ఉడాయించాడు యువతితో కలిసి. కార్తీక్ వెంట వడివడిగా నడిచి వెళ్లి అతని బైక్ పై కూర్చుని వెళ్లిన ఈ యువతి మరెవరో కాదు, లోకేష్ తో కలిసి సినిమా చూడ్డానికి వచ్చింది ఈవిడే. మరి లోకేష్ పై దాడి చేసిన కార్తీక్ తో కలిసి ఆమె ఇలా వెళ్లడం సంచలన ట్విస్ట్. లోకేష్ తో ఎందుకు సినిమాకొచ్చినట్టు, అతనిపై దాడి చేసిన కార్తీక్ తో కలిసి ఎందుకు వెళ్ళినట్టు అంటే ఇద్దరు చేతులు కలిపి పక్కా పథకం ప్రకారమే లోకేష్ పై దాడి చేశారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి ఈ సీన్లు చూసి. Tirupati ఈస్ట్ పోలీసులు కేసు ఫైల్ చేసి దర్యాప్తు చేపట్టారు. కూపీ లాగితే ఆ ముగ్గురు ఒకరికొకరు తెలుసని తేలింది. లోకేష్ ది ప్రకాశం జిల్లా గిద్దలూరు, ఇక యువతి కార్తిక్ ది ఒకే ఊరు. లోకేష్ ఆమె ఇద్దరు క్లాస్మేట్స్, ఫ్రెండ్లీగా సినిమాకొచ్చారు. మరి ఏ పగతో ఏ కారణంతో లోకేష్ పై కార్తిక్ దాడి చేశాడు? కాలేజ్ పాటలో వివాదాలా లేక ప్రేమ వ్యవహారమా? ఎందుకు ఏంటి అని లోకేష్ ను ఆరా తీశారు పోలీసులు. అతను చెప్పిన వివరాలను రికార్డ్ చేశారు.
వేరే అబ్బాయి. ఆ అమ్మాయి నాతో పాటు సినిమా వచ్చిందని.
ఆ అమ్మాయిది నీకేం రిలేషన్?
రెండు
ఉందా? అమ్మాయి దేవుడు, అమ్మాయి దేవుడు,
సూళ్ళూరుపేట సూళ్ళూరుపేట మాది పదకొండు ప్రకాశం డిస్ట్రిక్ట్, గిద్దలూరు.
మీ దేవుడు ఎక్కడ? ఏ ఏ ఊరు? ఇదో.
ఆ యువతికి కార్తిక్ మధ్య రిలేషన్ ఏంటి? ఆమెను సినిమాకు తీసుకువెళ్లాడనే లోకేష్ పై కార్తిక్ దాడి చేశాడా? లోకేష్ పై అటాక్ ఆ ఇద్దరి పథక రచనలో భాగమా? ఇలా అన్ని కోణాల్లో దర్యాప్తు చేపట్టారు Tirupati ఈస్ట్ పోలీసులు. ఇక నిజానిజాలేంటో ఎంక్వైరీలో తేలాల్సి ఉంది.